హలో,
హలో హలో, అయ్యగారు వందనాలండి.
వందనాలండి. మీ పేరేంటి, ఎక్కడి నుంచి కాల్ చేస్తున్నారు?
రోహిత్ అండి, మాది నెల్లూరు డిస్టిక్.
మంచిది రోహిత్ గారు, ఓఫీర్ సార్ ఉన్నారు, మీ ప్రశ్న ఏమన్నా ఉంటే అడగండి.
సార్, ఇప్పుడు యేసుక్రీస్తు నమ్మకుండా చనిపోతే ఏ లోకానికి పోతారు? అదేవిధంగా యేసయ్యని నమ్మి చనిపోతే ఏ లోకానికి పోతారు? అది కొద్దిగా క్లారిటీ సార్.
మీరు బిలీవరా అన్బిలీవరా బ్రదర్ మీరు?
నేను బిలీవర్.
ఓకే,
మరి బిలీవర్ అయిన తర్వాత ఇంకా ఈ ప్రశ్న ఎందుకు నాయన? మీకు తెలుసు కదా.
అంటే కొత్తగా దేవుని నమ్ముకున్నాను, అందుకే తెలియదు.
కొత్తగా నమ్ముకున్నారు. బాప్సం తీసుకున్నారా లేదా?
తీసుకున్నానండి.
మరి బాప్తిసం తీసుకున్నారు అంటేనే యేసు ప్రభు నమ్మితేనే పరలోకానికి వెళ్తామనే నమ్మకంతోనే కదా తీసుకున్నారు.
అవును
యేసు ప్రభు నమ్మకుండా చచ్చిపోతే నరకానికి వెళ్తామనే ఆ గ్రహింపుతోనే కదా బాప్తిసం తీసుకున్నారు.
అవును.
మళ్ళీ ఈ ప్రశ్న జవాబు ఎందుకు నాయన?
మధ్యలో డౌట్ వచ్చిందా
అంటే అదే యేసయ్యని నమ్ముకున్న తర్వాత చనిపోతే పరలోకం పోతారండి, అది అవగాహన ఉంది. అంటే ఇప్పుడు యేసయ్య రాకడ వచ్చిన తర్వాత పరలోకం పోయేదని అవగాహన.
మీ ప్రశ్నలోనే క్లారిటీ లేదు. యేసు ప్రభు వారిని రక్షకునిగా అంగీకరించి నీటి మూలంగా ఆత్మ మూలంగా తిరిగి జన్మించి తిరిగి పుట్టి దేవుని కుటుంబ సభ్యులైన వాళ్ళు ఒకవేళ చచ్చిపోతే పరలోకానికంటే ముందు ఇంటర్మీడియట్ ప్లేస్ ఒకటి ఉంది, పరదైసు. అక్కడ పోయి విశ్రాంతి తీసుకుంటూ ఉంటారు.
Okay
యేసు ప్రభు వారు రెండవ రాకడలో వచ్చినప్పుడు వీళ్ళు వదిలేసిన సమాధుల్లో ఉన్న శరీరాలను మళ్ళీ లేపి మహిమ శరీరాలుగా మార్చి వాళ్ళకు తొడిగిస్తాడు.
okay
అప్పుడు వీళ్ళు త్రిత్వం అయిపోతారు మళ్ళీ. అప్పుడు పరలోకం, దేవుడు ఉండే ఆ ఉన్నత లోకానికి వెళ్తారు.
okay okay sir.
అది ప్రభువుని అంగీకరించకుండా ఉండి చనిపోతే వాడు నరకానికే వెళ్ళాలి. కానీ నరకం అగ్నిగుండానికంటే ముందు ఇంకొక ఇంటర్మీడియట్ ప్లేస్ ఉన్నది, అది పాతాళం. పాతాళంలో కొంతకాలం శ్రమపడి యేసు రెండవ రాకడలో వాడు కూడా అక్షయ శరీరం పొందుకొని అగ్నిగుండంలోకి వెళ్ళిపోతాడు. మళ్ళీ బిఏలు, ఎంఏలు, బిఎస్సీలు గ్రాడ్యుయేషన్ చదవకముందు ఇంటర్మీడియట్ ఎలాగుందో అలాగే పరలోకానికి వెళ్ళకముందు ఇంటర్మీడియట్ ఏమో పరదైసు, నిత్య అగ్నిగుండంలోకి వెళ్ళకముందు ఇంటర్మీడియట్ ఏమో పాతాళం.
Okay
అది విషయం.
okay okay, thank you sir.
God bless you Rohit.
Thank you.
Brother? Ophir సార్తోని దేవుడు రచింపజేసిన గ్రంథాలు చదవండి, మీరు ఇంకా ఎక్కువ నేర్చుకోగలుగుతారు. ఇప్పుడే రక్షణ పొందారు కాబట్టి.
Okay okay sir, thank you sir.
Okay, right.